ఇప్పుడే అందిన వార్త, టీడీపీ మంత్రికి కారు ప్రమాదం, తీవ్ర షాక్ లో చంద్రబాబు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని మీరు ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ మంత్రి సంధ్యారాణి కాన్వాయ్లో ప్రమాదం జరిగింది. విజయనగరం జిల్లా రామభద్రాపురంలో అరికతోట దగ్గర మంత్రి కాన్వాయ్లోని ఎస్కార్ట్ వాహనం టైర్ పేలిపోయింది. దీంతో ఆ వాహనం అదుపు తప్పి మరో వ్యాన్ను ఢీకొట్టింది. మంత్రి వాహనం ఆ వెనుకే ఉంది. అయితే ఈ ప్రమాదం నుంచి సంధ్యారాణి తప్పించుకోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటనలో మంత్రి ఎస్కార్ట్ వాహనంలో ఇద్దరు భద్రతా సిబ్బందితో పాటు ఆ వాహనం ఢీకొట్టిన వ్యాన్లో ముగ్గురికి స్వల్పంగా గాయాలయ్యాయి. మంత్రి మెంటాడ మండలం పర్యటనకు వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగిందని చెప్తున్నారు. వెంటనే మంత్రి సంధ్యారాణి దగ్గరుండి ప్రమాదంలో గాయపడిన వారిని అంబులెన్స్లో ఎక్కించి ఆసుపత్రికి తరలించారు. మరోవైపు మంత్రి గుమ్మడి సంధ్యారాణి వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు. గిరిజన ప్రాంతాల్లో అధిక వర్షాల వల్ల కలిగిన నష్టంపై ఆరా తీశారు. అలాగే దెబ్బతిన్న రోడ్లను పరిశీలించారు. ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లోనూ గిరిజన గ్రామాలకు శాశ్వత రహదారుల నిర్మాణాలకు ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. జీకే వీధి సీలేరు రహదారి సమస్యను శాశ్వతంగా పరిష్కరించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్తానని, రోడ్డు నిర్మాణాలకు అవసరమైన నిధులు వెంటనే మంజూరయ్యేలా చూస్తానన్నారు. సో ఇలా చాలా వరకు కూడా అధికారులకి అన్ని పనులకైతే ఆదేశాలు అయితే జారీ చేశామని చెప్పారు. సో ఓవరాల్గా చూస్తే కాన్వాయ్లో ఎస్కార్ట్ వాహనం టైరు అకస్మాత్తుగా పేలిపోవడంతో వాహనం అదుపు తప్పి మరో వ్యాన్ ఢీకొట్టింది. అదృష్టవశాత్తు మంత్రి గుమ్మడి సంధ్యారాణి ఈ ప్రమాదం నుంచి అయితే తప్పించుకున్నారు. భద్రతా సిబ్బందితో పాటు మరో ముగ్గురికి స్వల్పంగా గాయాలైతే వారిని వెంటనే ఆసుపత్రికి అయితే తరలించారు.